హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. మరి ఈ రోజు అయితే కొంచెం పెరుగుదల నమోదు చేసుకున్నాయి నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు. మరి ఈరోజు వెండి ధరలు కూడా కొంచెం తగ్గాయి, భారీగా ఏం తగ్గలేదు కానీ కొంచెం అయితే తగ్గాయి. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లె మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ఛానల్ని లైక్ చేయడం, వీడియోని షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. మన ఛానల్లో ప్రతిరోజు 11 గంటలకు ముందుగానే ఖచ్చితమైన ధరలు చెప్పబడతాయి. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ పొందొచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు పెరిగాయని చెప్పాక మరి ఎంత పెరిగాయో చూసేద్దాం. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 10 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 82,360 రూపాయలకే సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 89,850 రూపాయలకే సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 10 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 10 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 67,390 రూపాయలకే సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు ఒక 100 రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని 1,10,900 రూపాయలుగా సేల్ అవుతుంది ఒక కేజీ వెండి ధర. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇస్తే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.